హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నారా అయితే లైక్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో గంట కొట్టుకుంటూ వస్తూ ఉంటుంది అనమాట. సో అప్పుడు నేను చేసిన వీడియోస్ అన్నీ మీరు చూడొచ్చు. ఏ ఉంటాయిలే నీ వీడియోలు అన్నీ సోది అనుకోకుండా మంచి వీడియోస్ కూడా చేస్తున్నా కదా. ముందు బిగ్ బాస్ అయితే అయిపోని మంచి మంచి వీడియోస్ చేద్దామని అయితే నిర్ణయించుకున్నా. మంచి మంచి రివ్యూస్ అయితే ఇస్తా. సో ఖచ్చితంగా నా ఛానల్ మీద ఒక కన్ను అయితే వేసి ఉంచండి అనమాట. అబ్బా, అన్నం తిన్నాను, నోరు మండుతుంది. అయితే నేను ఏవి చూసిన, ఏవి తనుజది అండ్ డెమోన్ పవన్ది ఇద్దరు ఏవి అయితే వచ్చింది కదా, ఇద్దరు అట్లా ఏవి ఎవరిది సూపర్ అనిపించింది అనేది కామెంట్ చేయండి. నాకు ఎందుకో తనుజ ఏవి చూస్తూ ఉంటే మొత్తం ఏదో బోరింగ్గా అంత అట్రాక్టివ్గా అనిపించలేదు. ఏదో తగ్గిందిరా నాయన, ఏదో డౌన్ డౌన్గా అనిపించింది అనిపించింది. ఏవి ఇప్పుడు డెమోన్ పవన్తో ఈమె ఏవి చూస్తే కనుక కొంచెం ఎందుకో డౌన్ అయిపోయినట్టుగా అనిపించింది. అంత ఎమోషనల్గాను అంత కనెక్టివ్గా గాను అనిపించలేదు. ఇంకా తనుజ కూడా అంతగా ఏడవలేదు అనుకోండి, ఒక వాళ్ళ నాన్న బాండింగ్ ఉన్నప్పుడే బాగా ఏడిచింది అనమాట ఏవిలో. మీరేమంటారు కామెంట్ చేయండి. ఈరోజు రెండు రెండు ఏవీలే వచ్చిన ఎపిసోడ్ మొత్తం రెండు ఏవీల మీదనే జరిగింది. సో ఈమె ఏవీలో కూడా సేమ్ హిమ్ము అలాగే రీతు, తనుజ ఈ ముగ్గురు గురించి ఎక్కువగా వచ్చినాయి. అండ్ ఇంకొకటి, సో ఇమ్ము వేసిన ఏవీలోనే ఈమె ఏవి ఏవి కూడా ఉంది, ఈక్వల్, కాకపోతే అక్కడక్కడ కొంచెం డిఫరెంట్ అంతే. ఇంకొకటి కళ్యాణ్ పడాలతో ఉన్న సా మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం హైలైట్ చేసినట్టు అనిపించింది. ఇద్దరు ఎక్కువగా ఉన్న బాండింగ్ కానీ ఫ్రెండ్షిప్ కానీ అదొకటి ఓకే. కానీ ఏవిలో ఊకే ఏడుపే ఉంది, అంత ఏడుస్తూనే ఉందన్నమాట. సో ఏవి అయితే ఇట్లుంది, ఏడుపులే ఎక్కువ ఉన్నాయి ఏవిలో. అంత మాస్ మహారాణిలాగా అట్లా ఏమంత అనిపించలేదు నాకు ఏవి చూస్తూ ఉంటే. ఇక మనోడిది ఏవి వచ్చేసి సూపర్ అసలు నిజంగా. తనుజ ఏవితో పోలిస్తే డెమోన్ పవన్ ఏవి నిజంగా ఎక్సలెంట్గా ఉందనిపించింది. సూపర్ మాస్ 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 అనమాట. ఊరా మాస్ అంటే ఎట్లుంటుందో అట్లా అనమాట. అంత మంచి బీజిఎమ్స్ కానీ సాంగ్స్ కానీ రీతితో ఉన్న మూమెంట్స్ కానీ నిజంగా వేరే లెవెల్ అసలు చెప్పాలంటే. ఇంకొక విషయం ఏంటంటే శ్రీజ వచ్చింది మనోడు ఏవిలో. నిజంగా శ్రీజ వచ్చింది, శ్రీజ మాట్లాడింది ఏవీలో, నాకు సూపర్ అనిపించింది. ఎందుకో ఈమె ఏవీలో శ్రీజ కనబడలేదు, గుండంకులు కనబడలేదు, అసలు కామనర్సే కనబడలేదు మ్యాక్సిమం. మీరు గమనించడం లేదో మ్యాక్సిమంకి కామనర్స్ తక్కువ, అంత సెలబ్రిటీస్ తోటే ఉంది. ఇక్కడ ఈమె ఏవీలో, ఈయన మనోడు ఏవీలో మాత్రం మొత్తం కామనర్స్ తోటి ఫుల్ఫిల్ అయిపోయింది అండ్ సెలబ్రిటీస్ తోటి కూడా ఫుల్ఫిల్ అయిపోయింది అనమాట. సో అంతా మిక్స్డ్ సూపర్ అనిపించింది. కానీ ఈమె ఏవీలో అంతా తగ్గింది. ఈమె మొదటి కాడ నుంచి కామనర్స్కి సెలబ్రిటీస్కి ఒక డిఫరెంట్ అయితే ఉంది కదా, అదే మెయింటైన్ చేసుకుంటూ వచ్చింది కాబట్టి ఇంక బిగ్ బాస్ కూడా వేయలేదేమో ఏవి అనిపించింది.
మధ్యలో ఫోన్ వచ్చిందండి, అందుకే వీడియో ఆఫ్ చేసిన అనమాట. ఇట్లా పెట్టుకొని కూర్చుంటే నిమ్మలంగా రివ్యూ ఇచ్చుకోవచ్చు. సో ఇక మనోడు ఏవి మాత్రం నిజంగా సూపర్ అనిపించింది. అండ్ గేమ్స్ కూడా అన్ని ఇట్లా దూసుకోయినట్టుగా అనిపించింది. కానీ బిగ్ బాసే కావాలని నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, బిగ్ బాసే కావాలని డౌన్ చేసిండు అనిపించింది. కామనర్స్ అండ్ సెలబ్రిటీస్ ఉన్న ఒక డిఫరెంట్ తోటే ఈ పిల్ల ముందుకు వచ్చింది కాబట్టి, ఈ పిల్లకి అసలు కామనర్స్ అంటే ఇష్టం లేదు కాబట్టి ఆ తేడా చూపించింది కాబట్టి ఈమె ఏవీలో కామనర్స్కి సంబంధించిన ఎక్కువ ఫొటోస్ అయితే రాలేవు, వీడియోస్ అయితే రాలేవు. ఏవీలో మన డెమోన్ పవన్ ఏవీలో మాత్రం కామనర్స్ తోటి అయితే సూపర్ అనిపించింది. సరే అయితే ఇప్పుడు ఇమానుయల్ ఏవి చూసిర్రు, తనుజ ఏవి చూసిర్రు, అలాగే డెమోన్ పవన్ ఏవి చూసిర్రు. ఈ ముగ్గురుట్లా ఎవరు ఏవి బాగుంది, ఎవరు ఏవీలో గూస్ పంప్స్ వచ్చినాయి, ఇట్లా గూస్ పంప్స్ <laughs> చెప్పండి ఎవరు ఏవి బాగుంది? నాకైతే ఇమ్ము ఏవి చూస్తా ఉంటే నిజంగా ఫుల్ ఎమోషనల్ అనిపించింది, నిజంగా చెప్తున్నా. అండ్ అంతే ఎమోషనల్ నాకు డెమోన్ పవన్ది కూడా అనిపించింది అనమాట. తను ఆడిన విధానం, ఆ ట్వెల్త్ కెప్టెన్సీ గురించి బ్యాక్ పెయిన్ వచ్చి కింద పడిపోతున్నారు చూడు, నిజంగా బాధ అనిపించింది, మస్తు ఏడుపు వచ్చింది నిజంగా. ఎందుకో నాకు ఏవి మనోడిది కూడా కనెక్ట్ అయిపోయింది బాగా. ఒక కామనర్ అయ్యి ఉండి ఇంత కష్టపడుకుంటూ ఈ బిగ్ బాస్ హౌస్కి వచ్చి అసలు మా మాట మాట్లాడడం అంటే చాలా సిగ్గంట మనోడికి. అండ్ ఇంకొకటి ఏవీలో ఒక మాట నేను షార్ట్ వీడియో కూడా చేసిన, అసలు అవతల వాళ్ళు బాధపడతారనే ఒక ఉద్దేశంతో నేను ఏదైనా గట్టిగా మాట్లాడితే అవతల వాళ్ళు ఎక్కడ ఫీల్ అవుతారు, ఎక్కడ బాధపడతారు, ఎక్కడ హర్ట్ అవుతారు అని చెప్పేసి వేరేటోళ్ళ గురించి ఆలోచించి నేను ఏదైనా మాట్లాడాలనుకున్నా కానీ మాట్లాడలేకపోయిండు. స్టేజ్ మీద వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది కదా, ఏవీలో చూసినాం అండ్ ఎపిసోడ్లో కూడా చూసినాము, కానీ ఏవీలో ఇంకా సూపర్ అనిపించింది నాకు. వాళ్ళ ఫ్రెండ్ వచ్చి డెమోన్ పవన్ది ఎప్పుడు ఒక మాట చెప్తాడు సార్, మనము ఎవరికైనా సరే మాట ఇస్తే మాట మనిషితో సమానం, మనిషి బ్రతుకున్నట్టే అన్నమాట. సో అట్లా అంత విలువిస్తాడు, ఒక ఇచ్చిన మాట గురించి అంత విలువిస్తే ఒక మనిషిని ఏదైనా అనాలంటే కనుక ఎంత ఆలోచిస్తాడు చెప్పండి. మాట ఇచ్చినామంటే మన బ్రతుకున్న మనిషితో సమానం అన్నట్టే కదా, నిజంగా నిజమే కదా మాట. అందరూ అట్లా నిలబడరండి, కొందరే నిలబడతారు. అండ్ ఎవరికో ఒక్కరికే కనెక్ట్ అవుతుందంటే జెన్యున్గా కనెక్ట్ అవుతాడు కనెక్ట్ అవుతాడు. And Ritu and Demon Pavan friendship and ముందు ముందు ఎలా ఉంటుందో చూద్దాం మరి బయటకు వచ్చిన తర్వాత. నిజంగా టూ గుడ్ అండి, చాలా చాలా హానెస్ట్ పర్సన్ అనిపించింది. రీతు వల్లే చెడిపోయింది గేము, రీతు వల్లే చెడిపోయింది అని చెప్పేసి రీతుని బ్యాడ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. నాకు అనిపిస్తుంది కొన్ని కొన్ని టైమ్స్లో నిజంగా రీతు వల్ల చెడిపోయిందా అని, కానీ మళ్ళీ అనిపిస్తుంది ఏంటి అంటే అరే ఆడిరు కదా, రీతు వల్ల, రీతుతో ఉన్నాడు ఓకే, కానీ గేమ్స్ కూడా ఆడిరు కదా. నాకు ఒక కామెంట్ వచ్చింది, ఎన్ని రోజులు నువ్వు కళ్యాణ్కి సపోర్ట్ చేసినావు, ఇప్పుడు డెమోన్కి సపోర్ట్ చేసినావు ఏంటి అని. నేను కళ్యాణ్ గేమ్ ఆడిండు, కళ్యాణ్కి సపోర్ట్ చేసిన, డెమోన్ గేమ్ ఆడినప్పుడు డెమోన్కి సపోర్ట్ చేసిన. కానీ రెండు వారాల నుంచి బిగ్ బాస్ డెమోన్ని ఎక్కువగా కనబడతాడు చూపిస్తున్నాడు, డెమోన్ గేమ్స్ చూపిస్తున్నాడు, డెమోన్ మాట్లాడిన విధానం చూపిస్తున్నాడు. సో ఎవరైనా సరే కనెక్ట్ అవుతారు కదా. సో ఇదంతా చూసుకుంటే కళ్యాణ్ వెనకాలే ఉన్నాడు అనిపించింది. కళ్యాణ్ మూడు వారాలు గేమే ఆడలేదు, కానీ ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చిండు ఓకే. కానీ స్టార్టింగ్ నుంచి కల్ ఈ డెమోన్ గేమ్ ఆడిండు అండ్ ఇమ్ము ఎంటర్టైన్మెంట్ సూపర్ ఉంది. కానీ Tanuja Kalyan top one top టూకి అర్హులు కాదు అని నేను చెప్పను, కానీ వీళ్ళిద్దరికంటే వీళ్ళిద్దరు సూపర్గా ఆడిరు. కానీ డెస్టినీ ఏది రాస్తే అదే కదా మనం తీసుకోవాలి. మనం ఒకటి అనుకుంటే దేవుడు ఇంకొకటి నిర్ణయిస్తాడు. కానీ బిగ్ బాస్ అయితే ఒక మంచి స్ట్రాటజీ తోటి అయితే ఈ షో అయితే ఉంటుందన్నమాట. నేను ఇట్లా చెప్తే ఎంతవరకు నచ్చుతుందో ఎంతవరకు నచ్చుతుందో నాకు తెలియదు, కానీ నాకు అనిపించింది నేను చెప్తా. సో నేను చూస్తున్నా కాబట్టి నాకు అర్థమవుతుంది కాబట్టి నాకు అనిపిస్తుంది కాబట్టి నేను చెప్తున్నా. ఒకటి మాత్రం చెప్తా వినండి, ఎవరికైనా సరే ముక్కుసూటిగా చెప్తే ఎవరికి నచ్చదు. నిజాలు నిజంగా ఎవరికి నచ్చవండి. మెల్లగా తేనె పూస్తూ మాట్లాడే మాట్లా మాట్లాడే మాటలే అందరికీ నచ్చుతాయి అనమాట. నేను అట్లా మాట్లాడలేను. నాకు బిగ్ బాస్ షోలో ఎవరు జెన్యున్గా అనిపించారు గేమ్ పరంగా వాళ్ళ గురించి చెప్తా. ఇంతకుముందు నేను డెమోన్ పవన్ గురించి మాట్లాడలేదు. ఎందుకు? డెమోన్ పవన్ వీడియో సరిగా వేయలేదు Bigg Boss, Demon Pavan game సరిగా చూపించలేదు, డెమోన్ పవన్ ఎంటర్టైన్మెంట్ చూపించలేదు, తనుజది కళ్యాణ్దే చూపించిండు. సో అలాగే శ్రీజకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడినా. సో నా కళ్ళకి ఎవరైతే కనిపిస్తారో అదే చెప్తా. And Immu game day one నుంచి super, and Immu entertainment super, in Immu వాడిన స్ట్రాటజీ కన్నింగ్ల గురించి కూడా నేను మాట్లాడినా. సో ఆడుతూ ఆడుతూ విన్ అవుతూ తనని తను ఇంప్రూవ్ చేసుకుంటూ ఇమ్ము ముందుకు వస్తూ ఉన్నాడు. కానీ ఇమ్ము ప్లే చేసిన స్ట్రాటజీ నిజంగా హౌస్లో ఎవరు ప్లే చేయలేదు. సో అంటురు కళ్యాణ్కి సపోర్ట్ చేసినావు, ఇప్పుడు డెమోన్ సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పేసి. కళ్యాణ్ ఓడిపోవాలని నేను అనుకోవడం లేదు, అలాగే డెమోన్ గెలవాలని నేను అనుకోవడం లేదు. డెమోన్ మంచిగా గేమ్ ఆడిండని చెప్తున్నా. కళ్యాణ్ విన్నర్ అవ్వాలి, అవుతాడు ఎట్లా, ఎందుకంటే ఇరవై మూడు ఏళ్ళకే ఆర్మీకి పోయిండు, వాళ్ళ అమ్మ నాన్న ప్రేమకి లోకు ఏమంటే లోన్ అయిపోయిండు, ఏమంటారు తక్కువ వాళ్ళ అమ్మ నాన్న ప్రేమని ఎక్కువగా ఎక్కువగా పొందలేకపోయిండు. అచ్చమైన తెలుగులో మాట్లాడదాం అనుకుంటా కానీ రావట్లేదండి. సో అందుకే కళ్యాణ్ విన్నర్ అవ్వాలి అనుకుంటున్నా. కానీ నాకు ఎక్కడో మళ్ళా ఇప్పుడు మనకు నచ్చిన వాళ్ళ గురించి మనం ఎంతైనా సరే పాజిటివ్గానే మాట్లాడతాము. కానీ కొన్ని కొన్నిసార్లు నా my mind set ఏంటి అంటే నాకు వాళ్ళు ఎంత నచ్చని వాళ్ళు ఏదైనా నెగిటివిటీ కనిపించింది అనుకో ఖచ్చితంగా నేను చెప్తా. సో నాకు నాకు అనిపిస్తుంది ఏంటి అంటే కళ్యాణ్ డెమోన్ కంటే అంత స్ట్రాంగ్ పర్సన్ అయితే కాదు. హౌస్లో అందరికంటే కూడా డెమోన్ చాలా స్ట్రాంగ్ పర్సన్ ఫిజికల్గా. సో గేమ్స్లో కానీ ఏదైనా సరే కానీ డెమోన్ ఏదైనా ఆడిందంటే ఫిజికల్ టాస్క్ నిజంగా ఇచ్చి పడేసాడనమాట, అట్లా ఉంటుంది. సో ఇంకా ఎంటర్టైన్ పర పరంగా కానీ కళ్యాణ్ అండ్ డెమోన్ ఇద్దరు బాగుంటుంది. కానీ నాకు ఎందుకో కళ్యాణ్ది డెమోన్ది ఫ్రెండ్షిప్ ఎక్కువగా అవ్వలేదు అనిపించింది. అట్లా అయ్యి ఉంటే బాగుండేదేమో. సో డెమోన్ ఏమో రీతుతో ఉన్నాడు, తనుజతోటేమో కళ్యాణ్ ఉన్నాడు. నాకు ఇంకా ఇంకొకటి ఇక్కడ నచ్చంది ఏంటి అంటే తనుజ గురించి కళ్యాణ్ ఏదైనా సరే వదిలేసుకున్నంతగా ఫ్రెండ్షిప్ నచ్చలేదు. ఇప్పుడు ఒక నేషనల్ టెలివిజన్ షోకి నువ్వు పోయినావు, నువ్వు పోయినావంటే నీ గురించి నువ్వు గేమ్ ఆడు, నీ ఫ్యామిలీ గురించి నువ్వు గేమ్ ఆడు, నీకంటూ ఒక బాండ్ ఏర్పడింది, ఒక బాండ్తో ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉండు. బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఆ బాండ్తో కంటిన్యూ చేస్తావు అంటే లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఏవీలో తనుజ ఏం చెప్పింది, ఏవీలో కూడా ఇచ్చిందనమాట, బయటికి వెళ్ళిపోయిన తర్వాత నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది అని చెప్పేసి. సో ఇంకా లోపలికి వచ్చిన తర్వాత వీళ్ళు అది కూడా వచ్చేసిందిరా ఏవీలో. నేను వచ్చి మోకాళ్ళ మీద కూర్చుంటే నువ్వు కింద కూర్చుండి వచ్చింది. అబ్బబ్బబ్బబ్బబ్బా! నిజంగా బిగ్ బాస్ కూడా బాగా హైలైట్ చేసిండు ఇవన్నీ. సో ఈ ఇంకా ఇవన్నీ మాట్లాడుకుంటూ పోతే ఇక మస్తుంటాయి అనుకోండి. కానీ ఏవి మట్టుకైతే నాకు డెమోందే నచ్చింది. సో ఇమ్ముది డెమోంది నచ్చింది తనుజ కంటే. సో తనుజ కొంచెం వీక్గానే ఉంది, అంత హైలైట్ ఏం అనిపించలేదు. అంత ఏడుపులు పెడబొబ్బులే ఉన్నాయి తప్పితే మాస్ మహారాణిలాగా ఆడపులిలాగా ఎక్కడా కనబడలేదనమాట. మీరు అనుకుంటుండొచ్చు ఒక ఆడపిల్ల అయి ఉండి ఆడపిల్లకి ఎందుకు సపోర్ట్ చేయడం లేదు అంటే, సో ఆడపిల్ల అయ్యి ఆడపిల్లకి సపోర్ట్ చేయడం లేదు అంటే అక్కడ ఆమె కూడా ఆడపిల్లలకు సపోర్ట్ చేయాల్సింది. అండ్ గేమ్స్ పరంగా కూడా ఆడపిల్లలకు సపోర్ట్ చేయాల్సింది. శ్రీజ సెకండ్ టైం హౌస్లోకి వచ్చినప్పుడు తను మాట్లాడిన విధానం కానీ, తను ప్లే చేసిన విధానం కానీ, అసలు నిజంగా తను ఒక్కొక్క స్ట్రాటజీ నిజంగా ఎంత కన్నింగ్ ఉంటుంది అంటే చెప్పనక్కర్లేదు. ఇక ఎందుకులేండి, అయిపోతుంది ఎపిసోడ్. సర్లేండి, ఇదే నా రివ్యూ. నచ్చిందో నచ్చలేదో కామెంట్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక బిగ్ బాస్ రివ్యూస్ అయితే అయిపోతున్నాయి. ఈరోజు మా అంటే రేపు ఒక వీడియో, ఆదివారం ఒక వీడియో, సోమవారం ఒక వీడియో ఖతం. ఇక తర్వాత మంగళవారం నుంచి బుధవారం నుంచి ఒక్కొక్క రివ్యూ అయితే నేను మూవీ రివ్యూసే ఇస్తాను. దయచేసి చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. ఆఫీస్కి టైం అయిపోయింది.